STUDIO4NEWS కి స్వాగతం. సూపర్ 6 పథకాలు ఏమయ్యాయి? నియోజకవర్గంలో శిలాఫలకాలను ధ్వంసం చేయడం మంచి పద్ధతి కాదు. శ్రీరంగపట్నం ప్రాంతంలో ఇటీవల వర్షాలకు గండిపడిన ప్రాంతాలను పరిశీలించిన జక్కంపూడి విజయలక్ష్మి. ఇటీవల కురిసిన వర్షాల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిజిసి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి పేర్కొన్నారు. గురువారం నాడు కోరుకొండ మండలంలోని శ్రీరంగపట్నం గ్రామంలో ఇటీవల కాలంలో కురిసిన వర్షాల వలన గండిపడిన ప్రాంతాలతో పాటుగా వరదకు గురైన కాలనీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ ఇటీవల కాలంలో భారీగా కురిసిన వర్షాల వల్ల రాజానగరం నియోజకవర్గంలోని రైతులందరూ నష్టపోవడం జరిగిందని, కొన్నిళ్లకు పాక్షికంగా కొన్నిళ్లు దెబ్బతిన్నాయని, రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. సూపర్ 6 పథకాల ద్వారా ప్రజలకు మేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నేడు ఆ పథకాలు ఊసే ఎత్తడం లేదన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షాన నిలబడి మేలు చేయడం జరిగిందని, వీలైనంత తొందరగా సూపర్ 6 పథకాల అమలు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. నియోజకవర్గంలో చాలా చోట్ల శిలాఫలకాలను ధ్వంసం చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, వీలైతే వాటి నిర్మాణ పనులు చేసి చూపించాలన్నారు.
మేడం ఎలా రండి, అక్కడి నుంచి ఎలా వస్తారు? అలా వెళ్ళలేదు, ఇక్కడ నుంచి మేడం.
ఇటీవల కాలంలో భారీగా కురిసిన వర్షాల వల్ల రైతులందరూ కూడా నష్టపోవడం జరిగింది. అంతేకాకుండా ఇల్లు కూడా చాలా చోట్ల నీటిలో ఉండిపోవడం జరిగింది. అంటువ్యాధులు ప్రబలుతున్నటువంటి సమయంలో ఈ రకంగా ఇల్లు నీటిలో ఉన్నట్టయితే మరింత ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి, ప్రజారోగ్యానికి ముప్పు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. రైతులు అన్ని రకాలుగాను నష్టపోయి ఉన్నారు కాబట్టి రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే. సూపర్ 6 పథకాల ద్వారా ప్రజలకు మేలు చేస్తామని వచ్చినటువంటి ప్రభుత్వం ఈ రోజు వరకు ప్రజలకి మేలు చేసేటటువంటి విధానాల్లో పూర్తిగా ఏ కార్యక్రమాన్ని చేపట్టలేదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఒకటే చెప్తున్నాను, ఏ పార్టీ వాళ్ళైనా పాత శిలాఫలకాలు పగలగొట్టుకుంటూ ఏదో సాధించామని అనుకుంటే అది మీ భ్రమ అవుతుంది తప్ప, మీరు జనానికి మేలు చేయండి. వైసీపీ పార్టీ ఏదో తప్పులు చేసిందని చెప్పేసి అంటున్నారు. వైసీపీ పార్టీ తప్పుల గురించి కాదు మీరు మాట్లాడవలసింది. వైసీపీ ఎప్పుడు ప్రజల పక్షాన్నే ఉంది, ప్రజలకు మేలు చేసింది. ఇవాళ వైసీపీ కంటే మీరు మంచి పనులు చేసి మేము ఇంకా బాగా చేసాము, మేము అన్నటువంటి సూపర్ 6 పథకాలను అమలు చేసాం అనేటటువంటి విధానంలో వెళ్తే ప్రజలు నిజంగా మిమ్మల్ని గౌరవిస్తారు తప్ప, ఇదే రకమైనటువంటి ధోరణిలో వెళ్తే మాత్రం చేత్కరించేటటువంటి పరిస్థితులు చాలా దగ్గరలో ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎన్నికల ముందు ప్రతి వాడిని దగ్గరికి వెళ్ళి ఓటు అడిగి, ఆ తర్వాత ఎన్నికల తర్వాత కూడా మనం ఏ రకంగా ఓటు అడిగామో ఆ రకంగానే ప్రజలకు మేలు చేయవలసినటువంటి అవసరం ఉందన్నది ప్రతి ఒక్క పార్టీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఇబ్బందులు పాలయ్యారో వారందరికీ కూడా మేలు చేయవలసినటువంటి అవసరం ఉంది. రైతు ప్రభుత్వం చెప్పుకోవటం కాదు, రైతులకు మేలు చేసినప్పుడే రైతు ప్రభుత్వాన్ని మీరు చెప్పుకోవడానికి అర్హులవుతారు.